Audio Jungle.
కవిత్వానికి నిదర్శనం. కాబట్టి ఆ సంస్కృత భాషలో మొట్టమొదటి పద్యాన్ని చేసి ఆ త్రిమూర్తుల్ని గౌరవించి ఆ త్రిమూర్తుల యొక్క శక్తి స్వరూపాల్ని కూడా స్తోత్రం చేయడం నన్నయ్య గారి యొక్క పరిణతికి నిదర్శనం. కాబట్టి ఆయన మొట్టమొదటి పద్యాన్ని ప్రారంభం చేస్తూ శ్రీవాణీ గిరిజాశ్చిరాజ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్వ విహతాం స్త్రీపుంస స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితావస్సురైః భూయాసు పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే అంటూ మొదలుపెట్టారు. అందులో శ్రీ వాణి గిరిజ, శ్రీ అంటే లక్ష్మి, కవితాపరంగా శ్రీకారంతో ప్రారంభం చేయడం చాలా చక్కటి సంప్రదాయం, శుభప్రదమైనటువంటి ప్రారంభం. కాబట్టి శ్రీకారంతో ప్రారంభం చేశారు. శ్రీ లక్ష్మీదేవి, వాణి సరస్వతి, గిరిజ పార్వతీదేవి, ఈ ముగ్గురు ముగ్గురు అమ్మలుగా మూడు శక్తులకు ప్రతీకలు. వాణి సరస్వతి, ఆమె కవనశక్తికి ప్రతీక. ఒకరిలో ఉన్నటువంటి ప్రజ్ఞ ఆయన యందే ఉండిపోతే స్వార్థంతో అంతకన్నా ఘోరం ఇంకొకటి ఉండదు లోకంలో. అందుకే నీరు నిలబడితే వాసన వస్తుంది. ప్రజ్ఞ తనలోనే ఉండిపోయి తన యందే ప్రకాశించి తనతో అంతరించిపోతే అంతకన్నా ఘోరమైన నేరం ఇంకొకటి లేదు. సరస్వతి నది ప్రవహిస్తుంది. ప్రవహించడానికి ఏ పారితోషికాన్ని ఏ ప్రతిఫలాన్ని కోరకూడదు. ఎవరి నుండి ప్రవహించాలని అడిగారు. పురుష సూక్తం చేస్తూ వేదంలో బ్రాహ్మణోస్య ముఖమాసీత్, వేదం చదువుకునేటటువంటి వాడు బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు ప్రయత్నపూర్వక పేదరికాన్ని అనుభవించమని చెప్తోంది వేదం. బ్రాహ్మణుడు నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడపాలి తప్ప ఎన్ని తనకి కలిసి వచ్చినా ఐశ్వర్యమే కూడినా ఎంతవరకు అవసరమో అంతవరకు తప్ప అంతట మించి భోగ లాలసతో కూడినటువంటి జీవితము బ్రాహ్మణులకు ఉండరాదు. బ్రాహ్మణుడి యొక్క జీవితం ఒక్క రోజు ఎలా ఉంటుందో వైదికమైన బ్రాహ్మణ జీవనం ఉన్న వాళ్ళ జీవనం మీరు చూస్తే మీరు తెల్లబోతారు. దాదాపుగా డెబ్బై సంవత్సరాల పైచిలుకు వచ్చినటువంటి కృష్ణావధానులు గారు తన జీవితం మొత్తం మీద చొక్కా వేసుకున్న సందర్భం మూడే మూడు పర్యాయములని నేను అనుకుంటున్నాను. మూడు సార్లు చొక్కా వేసుకున్నారు. అంతకు మించి ఆయనకి చొక్కా వేసుకోవడం ఎప్పుడు రాదు. అంటే ఎంత నిష్ఠాగరిష్ఠులై వాళ్ళు జీవితాన్ని గడిపారో మీరు చూడండి. అంత నిష్ఠతో జీవితాన్ని గడిపి తాము సముపార్జన చేసినటువంటి జ్ఞానాన్ని ఏ ప్రయోజనమును అపేక్షించకుండా లోకమునకు అందించడమే తమ కర్తవ్యము అని భావించి దాని వలన వారి శ్వాస ఖేదపడినా, వారి యొక్క హృదయము తల్లడిల్లినా, ఒళ్ళు డస్సిపోయినా, ఆయుర్దాయము తగ్గిపోయినా, అదే పనిగా మాట్లాడడం వల్ల ఊపిరిలు ఖర్చు అయిపోతే ఆయుర్దాయం క్షీణించిపోతుంది. ఆయుర్దాయమే క్షీణించిపోతోందని తెలిసినా దేని కొరకు మాట్లాడాలి అని అడిగారు. నీలో ఉండిపోయి విద్య నశించి నువ్వు మరణించే కన్నా నీ ఆయుర్దాయము తగ్గిపోయినా నువ్వు పది మందికి బోధ చేసి జీవితాన్ని విడిచిపెట్టి దానివల్ల నువ్వు ధన్యుడవైపోతావు. కాబట్టి త్యాగముతో జీవించు, స్వార్థముతో బ్రతకవద్దు. కాబట్టి సరస్వతి ప్రవాహము అది ప్రవహించాలి. ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి ప్రవహించి వెళ్ళిందా ఉపయుక్తమవుతుంది, ప్రవహించలేదా ఎవ్వరికీ పనికిరాలేదు. గోదావరి ప్రవహించిందా కొన్ని వేల ఎకరాలు సాగుతాయి, కొన్ని లక్షల మందికి దాహం తీరుతుంది. గోదావరి ఒక్కచోట ఉండిపోయిందా కొన్ని లక్షల మందికి అన్నం దొరకదు, కొన్ని కోట్ల మందికి నీళ్లు దొరకవు. ప్రవహించాలి జ్ఞానం, ప్రవహించాలి తనలో ఉన్నటువంటి ప్రజ్ఞ. కాబట్టి దానికి సరస్వతి అని పేరు. శ్రీ, వాణి, గిరిజ ఈ మూడు మూడు శక్తులు. లక్ష్మి సంపద, భోగము, అనుభవించగలిగినటువంటి దారుఢ్యం. కాబట్టి ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఈ మూడిటిని ముగ్గురు మూర్తులు తమ శరీరములలో మూడు చోట్ల ధరించి ఉన్నారు. ఎక్కడెక్కడ? వక్షో ముఖాంగేషు, శ్రీ లక్ష్మిని వక్షో గుండెల్లో పెట్టుకున్నాడు ఒక ఆయన. వాణి సరస్వతిని ముఖ, ముఖ అంటే సంస్కృతంలో ముఖ అన్న శబ్దానికి నోరు అన్నది కూడా అదే అర్థం. కాబట్టి నోటి యందు నాలుక చివర నిలుపుకున్నాడు ఒక ఆయన. అంగేషు శరీరంలో సగభాగం ఇచ్చాడు, లేదా శరీరం ఇచ్చేశాడు పరమేశ్వరుడు పార్వతీదేవికి. కాబట్టి ఈ మూడు శక్తులను తమ శరీరములో ఉన్నటువంటి మూడు అవయవముల యందు నిలుపుకున్న త్రిమూర్తులు ఎవరున్నారో వారు సశక్తియుతులై ఉన్నారు. ఇది నన్నయ్య గారి యొక్క ప్రార్థనా శ్లోకం. మనకి సంప్రదాయము అని ఒక మాట మీతో నేను ఇందాక మనవి చేశానే, వేదంలో ఆచారము అని ఒకటి ఉన్నది అని. పూజ చేసేటప్పుడు శక్తియుతుడైన పరమాత్మనే పూజ చేస్తాం. అందుకే రాముడికి కూడా రాముడిగా పూజ లేదు, శ్రీరాముడిగా పూజ. ఆ శ్రీకారంతో కలవాలి. నారాయణుణ్ణి నారాయణుడిగా, లక్ష్మిని లక్ష్మిగా పూజ చెయ్యం మనం. అసలు లక్ష్మిని పూజ చెయ్యాలంటే ఆయన గుండెల మీద కూర్చుని ఉంటుంది ఆవిడ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం, ఆయన గుండెల్లో ఆవిడ ఉంటుంది. అందుకని మీరు విడిగా ఎలా పూజ చేస్తారు? వాళ్ళు కలిసే ఉంటారు. ఈ కలిసి ఉండడం ఉన్నదే, ఈ సశక్తియుతంగా ఉండడం ఉన్నదే, ఇది ఉండొరులు కలిసిమెలిసి ఉండడం ఆ కుటుంబ జీవనాన్ని తెలియచేస్తుంది. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు శివానంద లహరి చేస్తే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయనీ శ్రేయసే సత్యాయ ఆద్య కుటుంబిని అంటారు. ఆద్య కుటుంబిని, మొదటి కుటుంబీ అని పిలిచారు పరమశివుణ్ణి. ఆ భార్య భర్త ఆనాటి నుండి ఈనాటి వరకు అలా కలిసి ఉండి సంతానాన్ని పొందుతుండడమే. కలిసి ఉండి సంతానాన్ని, వాళ్ళు బిడ్డల్ని కన్నారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు. అలా వంశం తామర తంపరగా ఆచంద్ర తారార్కం వెడుతూనే ఉండాలి. ఒక పక్క గురు పరంపర వెడుతుండాలి, ఒక పక్క వంశములు వెడుతుండాలి తప్ప ఎక్కడో అక్కడ వంశము తంతువుగా వర్ధిల్లకుండా ఆగకూడదు. అలా వెడుతూనే ఉంటుంది. అలా వెడుతూ ఉండడం అనేటటువంటి ఈ సత్సంప్రదాయానికి నాంది కలిగి నాంది పలికినటువంటి మా ఆరాధ్య దైవములైన ముగ్గురు మూర్తులున్నారే, వారు సశక్తియుతులు. ఆచార రహస్యాన్ని చెప్తున్నారు నన్నయ్య గారు. సనాతన ధర్మమునందు పక్కన శక్తి స్వరూపం లేని పురుష స్వరూపాన్ని కాని, కేవలము పురుష స్వరూపం కాకుండా స్త్రీ స్వరూపంగా ఉండి పురుష స్వరూప స్పర్శ లేని స్వరూపాన్ని కాని మనం పూజ చెయ్యం. ఎప్పుడూ కూడా అమ్మవారితో కూడిన అయ్యని, అయ్యతో కూడిన అమ్మని, వాళ్ళిద్దరినే మనం పూజ చేస్తాం. అందుకే శంకర భగవత్పాదులు శ్రీశైల పర్వతం మీద అసుర సంధ్య వేళలో నడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఆయనకి కనపడిన ఒక నల్ల మద్ది చెట్టు కల్లుకున్న తెల్లని మల్లెపూలు పూసినటువంటి ఒక తీగని చూసి కూడా ఆయన పార్వతీదేవి చేత ఆలింగనము చేసుకోబడిన పరమేశ్వరుని యొక్క లింగ స్వరూపాన్ని దర్శనం చేసి కీర్తించారు. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు. శివా అంటే పార్వతీదేవి. ఆవిడ చేత ఆలింగనము చేసుకోబడినటువంటి శివలింగము ఇదిగో నాకు ఈ తెల్లని మల్లెతీగ చేత అల్లుకోబడిన ఈ నల్లమద్ది చెట్టులో దర్శనమిస్తోంది అని స్తోత్రం చేశారు. కాబట్టి ఇద్దరినీ కలిపి ఆరాధిస్తాం. నన్నయ్య గారు అంటున్నారు, శ్రీ వాణీ గిరిజాస్థిరాయ దదతో వక్షో ముఖాంగేషు. చిరాయ దధతో, ఎప్పటి నుంచి ధరించారు ఇలా? ఎప్పటి నుంచో, చాలా కాలం నుంచి. ఇవాళ కలుసుకోవడం, దెబ్బలాడుకోవడం, ఎల్లుండి విడాకులు ఇచ్చుకోవడం ఈ జాతి సంప్రదాయం కాదు. ఈ జాతి ఆచారం ఎప్పుడూ కలిసి ఉండడమే. ఒకసారి తాళి కడితే ఇక ఆ జన్మకు ఆమెయే భార్య, ఒకసారి తాళి కట్టించుకుంటే ఆ జన్మకు ఆయనే భర్త. ఇద్దరి మధ్య ఘర్షణకి ఏ ఏ ప్రాంతములుంటాయో ఆ ప్రాంతముల యందు ఇద్దరూ రాజీపడి జీవితాన్ని సమన్వయంతో రెండు బండి చక్రాలు కలిసి రథాన్ని నడిపినట్టు నడుపుకోవడమే తప్ప ఘర్షణ పడి విడిపోవడం అన్నది విడాకుల మాట తెలియని ఏకైక జాతి ప్రపంచ పటంలో భారత జాతి.
కాబట్టి అంత గొప్పది కాబట్టి చిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత విహతాం. ఈ లోకమునంతటినీ కూడా రక్ష చేసేటటువంటి ఆ ముగ్గురు మూర్తులున్నారే, ఆ ముగ్గురు మూర్తులు మా తల్లులైనటువంటి ఆ ముగ్గురితో కలిసి ఉంటారో వాళ్ళు స్త్రీ పుంసయోగోద్భవాం. ఆ స్త్రీ పురుష యోగ కారణము చేత ఇదిగో ఈ జని.